హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈ రోజు Vinayaka chavithi కదండి. మేమైతే మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయాము. మా అమ్మ అయితే ప్రసాదాలు రెడీ చేస్తున్నారు. ముందుగా మన బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన కుడుములు రెడీ చేయడం కోసం పిండి ఉక్కబెడుతున్నారు. మా డాడీ అయితే ఇక్కడ తోరణాలు కడుతున్నారు. మా డాడీ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు చాలా హెల్ప్ చేస్తారు. ఆల్రెడీ పొలం దగ్గరికి వెళ్ళి పూజ దగ్గర కావాల్సిన పత్రి మొత్తం తీసుకొచ్చేసారు. ఇప్పుడు తోరణాలు కడుతున్నారు. మా అమ్మ అయితే ప్రసాదాలన్నీ రెడీ చేసేసారు. పులిహోర, సిరన్నం, బెల్లపు తాలికలు, లోపల కొబ్బరి నోసు పెట్టి 4-5 రకాల కుడుములు కూడా చేశారు. చలివిడి పానకాలు కూడా ప్రిపేర్ చేసి పెట్టేశారు. మేమైతే పాలవల్లి నిన్న నైటే ప్రిపేర్ చేసేసాము. మా డాడీ, అమ్మ, నేను కలిసి మొత్తం రెడీ చేసేసాం. ప్రతి సంవత్సరం అయితే మేము పాలవల్లిని చుట్టూ 4 డబ్బాలు పెట్టి అందులో బియ్యం వేసి పాలవల్లి కట్టేవాళ్ళం. ఇప్పుడైతే విండోకి కట్టేసాము. పాలవల్లికి ఫ్రూట్స్ అవి మా డాడీ కడుతున్నారు. మేమైతే పాలవల్లి కట్టేసాం. మాకైతే పాలవల్లి చాలా మంచి లుక్ అనిపించింది. నిన్న మా డాడీ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చారు. ఫ్రూట్స్ రేట్స్ అయితే పేల్చేశారు. ఒక్కొక్క ఫ్రూట్ 20 రూపీస్ చెప్పారంట. ఒక నారింజకాయ అయితే ఇచ్చారు. అదైతే మరీ చిన్నది, 20 రూపీస్ తీసుకున్నారు అది కూడా. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా అమ్మ నేను కలిసి నిన్న నైటే ప్రిపేర్ చేసేసాము. చాలా సింపుల్ గా చేసాము. వెనకాల ఒక బ్లౌజ్ పీస్ కట్టి మేము ఇంట్లో తయారు చేసుకున్న పూల దండలతో చాలా సింపుల్ గా డెకరేట్ చేసేసాము. చాలా నీట్ గా అనిపించింది. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి కదా, ఇంకా పూజ దగ్గర కూడా రెడీ చేసేసాము. పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ, మెయిన్ గా వినాయక చతుర్థికి కావాల్సిన పత్రి అంతా రెడీ చేసేసాము. తర్వాత మా తమ్ముడు బుక్స్ కి మేము యూట్యూబ్ కి ఒక బుక్ పెట్టుకున్నాము. దానికి పసుపు కుంకుమ పెట్టి బొజ్జ గణపయ్య దగ్గర పెట్టేశాము. స్వయంగా మేము మా ఇంట్లో మట్టితో తయారు చేసుకున్న మా బొజ్జ గణపయ్యని కూడా పెట్టేశాము. చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిందో. నాకైతే చాలా బాగా నచ్చింది. వినాయకుల వారికి అంబ్రెల్లా నిన్న నైట్ మా పెద్దనాన్న తీసుకొస్తా అన్నారు కదా అని చెప్పి మేము రెడీ చేసుకోలేదు. కానీ మా పెద్దనాన్నకి కుదరలేదంట. ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు మా అమ్మ రెడీ చేశారు. మేమైతే పూజ దగ్గర మొత్తం రెడీ చేసేసాం కదా, మేము కూడా రెడీ అయిపోయి వచ్చేసాం. నేను అమ్మ రెడీ అయిపోయిన తర్వాత మా తమ్ముని వీడియో తీయమన్నాము. వాడు తీసేసాడేమో అనుకున్నాం, కానీ వాడు వీడియో ఆన్ చేయకుండా వీడియో తీసేసాను అనుకున్నాడంట. వాడు తీసేశాడు కదా అనుకున్నాము, హడావిడిలో చూడలేదు, అందుకే ఆ క్లిప్ మిస్ అయింది. అమ్మ నేను వినాయక చవితికి శారీస్ తీసుకున్నామని చెప్పాను కదా, మా పిన్ని బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసేసింది. చాలా పర్ఫెక్ట్ గా కుదిరింది. ఇంకా మేము వినాయకుల వారికి పూజ చేసేసుకుని కథ కూడా వినేసాము. ఈ సంవత్సరం మా పూజ అయితే మేము అనుకున్న దానికన్నా చాలా బాగా జరిగింది. మా ఇంట్లో ఈ Vinayaka chaturdhi అయితే చాలా బాగా చేసుకున్నాము. మీ ఇంట్లో Vinayaka chaturdhi ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఆ వినాయకుల వారి ఆశీస్సులతో మనందరం చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మా పూజ అయితే అయిపోయింది. మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు మా తమ్ముడు కలిసి ఒక చిన్ని వినాయకుల వారి విగ్రహాన్ని నిలబెట్టుకున్నారని చెప్పాం కదా, అక్కడికైతే వెళ్ళాను. ఈ డెకరేషన్ అంతా ఈ పిల్లలే చేశారంట. చాలా గ్రాండ్ గా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మా తమ్ముడైతే మార్నింగ్ నుండి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. 1 వీక్ నుండి కష్టపడుతున్నారు వీళ్ళు ఇలా చేసుకోవాలని. చందాల కోసం తిరిగి పందిరి వేసుకుని ఇదంతా డెకరేషన్ చేసుకుని ఇదంతా వీళ్ళే చేశారు. పిల్లలు బాగా ఇష్టపడేది Vinayaka chavithi కదా. గణపతిని నిలబెట్టి 9 రోజులు పూజలు చేసి చివరి రోజు ఊరేగించి నిమజ్జనం చేయడం ఇదంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.